Hi guys, welcome back to I Am Nithin channel. మనం ప్రస్తుతం ఉన్నటువంటి మల్లన్నపేట అనే గ్రామం, ఇది గొల్లపల్లి మండలం కిందకి వస్తుంది. అయితే jagtial డిస్టిక్లో నుంచి దాదాపు ఓ పదహారు కిలోమీటర్ల దూరంలో ఉండడం జరుగుతుంది. అయితే మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ మల్ దొంగ మల్లన్న అంటే అందరికీ ఇది పరిచయమే. చరిత్ర విషయానికి వచ్చినట్టయితే క్రీస్తు పది పదిహేను శతాబ్దం మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పరిపాలిస్తున్నటువంటి కాకతీయుల సామంతరాజు అయినటువంటి సామంతరాజులైనటువంటి పులవాస రాజులు ఈ ఆలయాన్ని చాణక్య శిల్పకళతో కట్టినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక మరొక ప్రత్యేకత ఏమిటంటే శివలింగ రూపంలో ఉన్నటువంటి మల్లన్న స్వామి కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి ఆలయం పైన అయితే మరొకటి అంటే రెండు అంతస్తులతో కనిపించడం జరుగుతుంది. ఇది ఎంతో స్పెషాలిటీగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి దేవులు ఇక్కడ ఉన్నటువంటి చరిత్రతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ఆవరణాన్ని కూడా చూపిస్తా వెళ్దామండి. ఈ ఆలయం అనేది చాలా అంటే చాలా స్పెషల్, ఎస్పెషల్లీ మల్లన్న భక్తులకు అలాగే గుల్లవారికి ఈ ఆలయం అనేది ఎంతో స్పెషల్ అని చెప్పవచ్చు. సట్టివారాల్లో ఈ jagtial డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి పక్కా దర్శనం చేసుకోవడానికి వస్తారట. ఈ మీకు తెలిసిన వాళ్ళు ఈ ఆలయాన్ని అయితే ఎవరైతే చూడలేరో వాళ్ళకైతే షేర్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంలో ఒక శిలాశాసనం అయితే ఉండడం జరిగింది. దానిపై ఇక్కడ ఉన్నటువంటి ప్రారంభము మరియు దాని యొక్క ప్రత్యేకత అనేది అక్కడ ఉన్నటువంటి లిఖించడం జరిగింది. అదేవిధంగా అక్కడ సూర్యచంద్రుడు ఉన్నంత వరకు ఈ ఆలయం అనేది చిరకాలం ఇలాగే వర్ధిల్లుతుంటుందని ఇక్కడ ఉన్నటువంటి ఆలయం యొక్క శిలాశాసనంలో తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఫోన్స్ మరియు కెమెరాస్ యొక్క అలోన్ అయితే లేదు, ఓన్లీ బయట వరకే చూపించగలుగుతా. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ కొన్ని ఆర్కిటెక్చర్స్ చూసినట్టయితే మనకు చాణక్య శిల్పకళ అనేది కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్కిటెక్చర్ పైన చాణక్య చాణక్యుల యొక్క శిల్పకళ అనేది మనకు క్లియర్ కట్గా కనిపించడం జరుగుతుంది. ఈ ఈ ఆలయంలో మెయిన్ స్పెషాలిటీ ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, మల్లన్నపేటలో ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ సట్టివారాల సమయంలో దాదాపుగా నెల రోజులు జరిగేటువంటి ఈ జాతరలో ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి ఇంట్లో మాంసం కానీ మందు కానీ ఎటువంటిది కూడా లేకుండా ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా క్లీన్ కట్గా క్లియర్గా ఉండేటట్టు చూసుకుంటారు. అదేవిధంగా ఈ ఊరు మొత్తం కలిసి చేసుకునే జాతరగా చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఊరితో పాటు ఇక్కడ ఉన్నటువంటి jagtial డిస్టిక్లో చాలామంది కూడా ఈ ఆలయంకి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
అయితే మనకు లోపలికి కెమెరాస్ కావచ్చు మిగతా అన్ని అలో లేకుండా ఉండే. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని విగ్రహాలను చూసినట్టయితే ఇక్కడ మనకు ఏదో యుద్ధానికి వెళ్తున్నటువంటి ఎవరో ఒకరిది అయితే విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ వినాయక స్వామి ఆలయం. అదేవిధంగా ఇక్కడ ఆర్కిటెక్చర్ చూడండి, చాళుక్య శిల్పకళ అనేది ఇక్కడ ఉట్టిపడించే విధంగా కనిపిస్తుంది. చాళుక్యులు అప్పట్లో అంటే వాళ్ళ శిల్పకళ అనేది ఈ ఆలయంలోనైతే క్లియర్ కట్గా కనిపిస్తుంది. అయితే లోపలికైతే లేదు, కానీ ఎవరిదైనా వీడియో ఉన్నట్టయితే నేను పెట్టేదానికి ట్రై చేస్తా. కొత్త దృష్టిలో అయితే సబ్స్క్రైబ్ చేస్తాం, ట్రై చేయండి.
ఈ ఆలయంలో గర్భగుడి పక్కనే ఒక గది మాదిరిగా నిర్మించడం జరిగింది. అది ఎందుకు నిర్మించారో మనకైతే తెలియదు, కానీ ఏమైనా వస్తువులు పెట్టేటందుకు కావచ్చు, పూజ సామాగ్రి ఉంచేటందుకు కావచ్చు, నిల్వ ఉంచేటందుకు అయితే ఈ ఆలయ ఈ ఆలయం పక్కనే ఉండవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి దీనిలోనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఏం యూజ్ చేస్తలేరు. అయితే ఈ జాతర కంటే కొన్ని రోజుల ముందు నేను వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం జాతరనైతే అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. ఇక్కడికి జాతరకి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఒక కొత్త ఎగ్జైట్మెంట్ జరుగుతుంది. ఈ నెల రోజుల మొత్తం డిసెంబర్ మరియు జనవరి ట్వెల్వ్ వరకు ఈ జాతరకైతే మొత్తం చాలా అంటే చాలా మంది ఎక్కడెక్కడి నుంచో రావడం జరుగుతుంది.
అయితే మనం మల్లన్న స్వామి ఆలయం గర్భగుడిలోకి అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆలయం లోపల ఉన్నటువంటి మల్లన్న స్వామి ఆలయాన్ని మనకు దొంగ మల్లన్న స్వామి ఆలయం అంటే చాలా మందికి తెలిసిన పరిచయమే. అయితే ఈ ఆలయ ఈ మల్లన్న స్వామికి దొంగ మల్లన్న స్వామి దొంగ మల్లన్న దేవాలయం అని ఎందుకు పిలుస్తారంటే, ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర ప్రకారం ఈ ఆలయం నిర్మించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దొంగలు ఎక్కడి నుంచో ఆవులను ఎత్తుకొని అంటే I mean ఎత్తుకొని తీసుకురావడం జరిగింది. అయితే వాళ్ళ గిట్ట ఆ ఆవులు అంటే I mean ఆవులను ఎత్తుకొని తీసుకొచ్చే సమయంలో వాళ్ళు దొరికే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ దొంగలు మల్లన్న స్వామిని మొక్కుకొని ఏంటంటే, స్వామి నేను మేము గిట్ట దొరకకపోతే ఒకటే రాత్రిలో ఇక్కడ మీకు ఆలయాన్ని నిర్మిస్తాం అని మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు దొరకలేరు. ఆ ఒకటే రాత్రిలో ఆ దొంగలు నిర్మించినటువంటి ఆలయంగా ఈ ఆలయాన్ని చెప్తారు. అందుకనే దీన్ని దొంగ మల్లన్న ఆలయం అని కూడా పిలవడం జరుగుతుంది. అయితే ఇక్కడికి లోపలికైతే మనకు ఎటువంటి అంటే I mean cameras కావచ్చు, ఇక్కడ ఉంది కదా, అలో లేవు, అందువల్ల చూపించలేకపోతున్నాం. కానీ మంచిగా ఉంది లోపల. అయితే మేము బయటికి వెళ్ళిన తర్వాత బయట ఒక మనకు ఈ ఆలయంలో కొన్ని స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి అప్పట్లోనే మనకు రెండు అంతస్తుల భవనాన్ని నిర్మి అంటే ఇప్పుడు మనం రెండంతస్తుల భవనం నిర్మించడం ఈజీ కావచ్చు, కానీ అప్పట్లోనే ఎటువంటి టెక్నాలజీ లేదని అనుకున్న సమయంలోనే మనకు రెండంతస్తుల ఆ ఆలయం అయితే కనిపించడం జరుగుతుంది. దాన్ని కూడా చూపిస్తా.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో మరొక స్పెషాలిటీ ఏమిటంటే ఇక్కడ మల్లన్న స్వామితో శివుడు కూడా స్వయంగా వెలిసి ఉండడం అయితే గొప్ప ప్రత్యేకతగా చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకు చాలా అంటే చాలా ఆలయాలు అయితే కనిపించడం జరుగుతుంది. హనుమంతుని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాగదేవతలు, చాలా అంటే చాలా ఇక్కడ ఇక్కడికి వస్తే మనకు అవన్నీ కూడా కనిపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పైకప్పును చూసినట్టయితే మనకు రెండంతస్తులు కనిపించడం జరుగుతుంది. అయితే మనకు ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీయే గొప్పదనుకుంటా మనం విగిసి పడతాం, కానీ అప్పట్లో ఇలాంటి టెక్నాలజీతో ఎటువంటి టెక్నాలజీ లేకుండా మానవ సహాయంతో ఉన్నటువంటి కట్టినటువంటి కట్టడమే ఈ రెండంతస్తుల భవనం. మల్లన్నపేటలో ఉన్నటువంటిది ఇలా ఇలాంటి భవనం అనేది మనకు చాలా అంటే చాలా అరుదుగా కనిపించడం జరుగుతుంది.
ఈ ఆలయం గర్భగుడి గర్భగుడి పైన అయితే మనకు ఇంకొక మనకు ఇంకొక అంతస్తు మాదిరిగా కనిపించడం జరుగుతుంది. అయితే ఇది మనకు చాలా అంటే ఓల్డ్ టెంపుల్స్లలో చాలా వరకు తక్కువ తక్కువ శాతం చూడడం జరుగుతుంది. అలాంటి ఆలయమే ఇది. కొత్త చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇంకా చాలా మంది అయితే మా మన jagtial లోకల్ ఛానల్ ఉంది కదా, ఆ అన్నకైతే మన jagtialలో ఛానల్ ఉంది కదా, ఈ టెంపుల్ గురించి అయితే చాలా కామెంట్ చేసిండట. మెయిన్ ఆ అన్న thank you చెప్పాలి, ఎందుకంటే ఈ టెంపుల్ గురించి ఆ అన్ననే నాకు చెప్పిండు.
అదేవిధంగా మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఈ టెంపుల్స్ గురించి చెప్పిర్రు చాలా వరకు, వాళ్ళకు కూడా వెరీ వెరీ thank you. అదేవిధంగా మీరు ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much. జాతరకి అయితే కంపల్సరీ వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.